ఈరోజు దేవుని వాక్యం సామెతలు 2వ అధ్యాయం 1 నుంచి చూసుకుందాం. ఒక 2-3 వచనాలు. నా కుమారుడా, నీవు నా మాటలను అంగీకరించి నా ఆజ్ఞలను నీ యొద్ద దాచుకుని ఎడల, జ్ఞానమునకు నీ చెవియొగ్గి హృదయపూర్వకంగా వివేచన అభ్యసించిన ఎడల, తెలివికై మొరపెట్టిన ఎడల, వివేచన మనవి చేసిన ఎడల, వివేచనకై మనవి చేసిన ఎడల, వెండిని వెతికినట్లు దాన్ని వెతికిన ఎడల, దాని నుండి దాచబడిన ధనమును వెతికినట్లు దాన్ని వెతికిన ఎడల, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట ఎట్టిదో నీవు గ్రహించెదవు. దేవుని గురించిన విజ్ఞానం నీకు లభించునని సామెతల గ్రంథంలో ఉన్నాయి. 2వ అధ్యాయం 1 నుంచి 5. అంటే సోమరితనంగా, నిర్లక్ష్యంగా, ఇహలోక సంబంధమైన ఆశలతో ఉండేవారికి జ్ఞాన వివేకాలు లభించవు. అవి లభించాలంటే వాటి విలువలను మనం గ్రహించాలి. ధనరాశులను వెతికినట్టుగా, అంటే వెండి బంగారాలను ఎలా పోగొట్టుకున్నప్పుడు ఎలా వెతుకుతామో అలా పట్టుదలతో వాటిని వెతకాలని ఇక్కడ తెలియజేస్తున్నారు అనమాట. కొందరు మనుషులు తమ జీవితకాలం అంతా ధనం గురించే పాకులాడతారు, ధనం గురించి పరిగెడతారు, ఆ మూర్ఖత్వంలోనే అలాగే చనిపోతారు అన్నమాట. జ్ఞానాన్ని వెతికితే అది లభిస్తుంది. ఏం లభిస్తుంది? జ్ఞానం లభిస్తుంది. అయితే శోచనీయమైన విచారకరమైన సంగతి, శోచనీయమైన సంగతి అంటే విచారకరమైన సంగతి ఏమిటంటే, చాలామంది తమ జీవిత కాలం అంతా కూడా ధనాన్ని వెతకడంలోనే వాళ్ళకి గడిచిపోతుంది. ధనం సంపాదించడం, ధనం ఎలా సంపాదించాలి దాని గురించే గడిచిపోతుంది. వెతికితే దొరికే వెలలేని జ్ఞానం గురించి ఆలోచించరన్నమాట. జ్ఞానం గురించి వెతకకుండా అలాగే చనిపోయేవాళ్ళు, ధనం గురించి వెంపర్లాడేవాళ్ళు ఉంటారు. కాబట్టి మన జీవితం అంతా శ్రద్ధతో వెతకాలి. దేన్ని వెతకాలి? విశేషమైన ఆసక్తితో, శ్రద్ధతో జ్ఞానం గురించి వెతికితే అప్పుడు ఏం దొరుకుతుందంటే, మనం ఇంకా ఏం చేయాలి? హృదయపూర్వకంగా, మనఃపూర్వకంగా మనసుతో వెతికే వారికి కలిగే ప్రతిఫలం ఏంటంటే, ఇదిగో మానవులకు దొరకగల ప్రతిఫలాపేక్ష. ఏం దొరుకుతుంది? ప్రతిఫలాపేక్ష. హృదయపూర్వకంగా మనసారా వెతికితే దానికి ప్రతిఫలం ఏం కలుగుతుందంట? అత్యున్నతమైన, అతిశ్రేష్టమైనది, ధన్యకరమైనది దేవుని గురించిన గ్రహింపు వస్తుంది. అంటే దేవుని యందు భయభక్తులు ఎలా గడపాలో, ఎలా ఉండాలో అది మనకి తెలుసు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండేటట్టుదో మనం గ్రహిస్తాం అన్నమాట. అది ప్రతిఫలం వస్తుంది. అలా వెతికితే దేవుని గురించిన విజ్ఞానము మనకి లభిస్తుంది. కాబట్టి జ్ఞానం గురించి మనం ప్రార్థన చేయాలి, మొరపెట్టాలి, తెలివి గురించి మొరపెట్టాలి. ఆ ధనం గురించి వెంపర్లాడకంటే, వెండి బంగారాల కంటే వాటిని ఎదికినట్లుగా కాకుండా మనం దేన్ని ఎదకాలంటే జ్ఞానం గురించి, దాని గురించి హృదయపూర్వకంగా, మనఃపూర్వకంగా మనసుతో ప్రార్థించినప్పుడు దేవుడే.